తిరుమల శ్రీవారిని శనివారం మాజీ ఎంపీ గల్లా జయదేవ్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా ఆలయ అధికారులు జయదేవ్కు వైకుంఠం వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలతో ఆయనను సత్కరించారు.
Vijay, it has now been unanimously decided by the directors that any time you want to come to, to Tirupati, it has to be with Jay.
That's the least I can do.
You're too sweet.
అంతసేపు తీసుకున్నారు కదా, ఇంకా ఎందుకు?
తిరుమల శ్రీవారిని శనివారం సాయంత్రం జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ కుటుంబ సమేతంగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీ పద్మావతి అతిథి గృహం వద్దకు చేరుకున్న ఆయనకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి బస ఏర్పాట్లు చేశారు. అనంతరం సోరెన్ శ్రీవారిని దర్శించుకుని తిరుగు ప్రయాణమయ్యారు.
రాజకీయం వస్తుంది.
శనివారం తిరుమల శ్రీవారిని కాశీమఠ సంస్థాన్ వారణాసి మఠాధిపతి శ్రీమద్ సంయమీంద్ర తీర్థ స్వామీజీ దర్శించుకున్నారు. ముందుగా ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో ఆలయ అధికారులు ఆయనకు తీర్థ ప్రసాదాలను అందజేసి సత్కరించారు.
స్వామి పక్కకు రా, పక్కకు రా, ఒక నిమిషం. తీ, చేది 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 నువ్వు.
సార్ రండి సార్, రండి సార్.
మీరు మీరు జరగాల, స్వామి రాడు. పక్కకు రా, పక్కకు రా. ఆ, మీ స్వామి రావద్దా మళ్ళీ వీడియోలా?
సరే సరే సార్, ఓకే సార్. వస్తానే ఉంటాం, తీస్తానే ఉంటాం. Sir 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 Govinda.
Govinda Govinda Govinda.
ఆ పక్క ఆ పక్క ఆ పక్క పోవాలి.
First time.